థాయిలాండ్, కాంబోడియా ఈ రెండు దేశాల మధ్య దాదాపు 801 కిలోమీటర్లు సరిహద్దు ప్రాంతం ఉంది. ఈ సరిహద్దు ప్రాంతం విషయంలో ఎప్పుడూ గొడవలే. దాదాపు గత 100 సంవత్సరాలుగా మనకి పాకిస్తాన్కి ఎలాంటి గొడవలు, ఈ రెండు దేశాలకు కూడా అదే విధంగా గొడవలు. ఈ గొడవల మధ్యలోనే థాయిలాండ్ వాళ్ళు ఒక విగ్రహాన్ని 2014లో మన విష్ణుమూర్తి విగ్రహాన్ని అక్కడ నెలకొల్పారు. వీళ్ళంతా కూడా బౌద్ధ సాంప్రదాయాల్ని కొనసాగిస్తారు. అలాగే మన హిందూ దేవుళ్ళను కూడా పూజిస్తారు. వినాయకుడు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, బ్రహ్మ కావచ్చు. ఈ విధంగా హిందూ సాంప్రదాయాలు, బౌద్ధ సాంప్రదాయాలు రెండూ కూడా ఇక్కడ పాటిస్తారు. అందులో గౌరవంగా థాయిలాండ్ ప్రజలు అక్కడ సరిహద్దు ప్రాంతాల్లో ఈ యొక్క విగ్రహాన్ని నెలకొల్పారు. అతిపెద్ద భారీ విగ్రహం 2014లో, అంటే 11 సంవత్సరాల క్రితం నెలకొల్పితే, ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు ఉద్రిక్తతల వలన ఇది మేము నెలకొల్పామంటే మేము నెలకొల్పాం, ఇది మాదంటే మాది అనుకుని చివరికి విష్ణుమూర్తి విగ్రహాన్ని థాయ్ సైనికులు కూల్చేశారు. అది కూడా అగౌరవపరుస్తూ ఒక జేసీబీ తీసుకొచ్చి కూల్చేశారు. కనీసం ఆ విష్ణుమూర్తి విగ్రహానికి గౌరవం ఇచ్చి ఒక క్రేన్ సహాయంతో తీసి వేరే దగ్గర పెట్టినా బాగుండేది. దీనివల్ల నాకు తెలిసింది ఏంటంటే, వాళ్ళు ఆరాధించినా ఆరాధించకపోయినా తర్వాత సంగతి, కానీ మనకి ఒకే ఒక దేశం ఉంది, అదే భారతదేశం. ఈ భారతదేశంలో కూడా మనం 70% అయిపోయాం. ఇక్కడే మనం మైనార్టీలుగా మారిపోతుంటే ఇంకా ఇలాంటి సంఘటనల్ని మనం ఏ విధంగా ప్రశ్నిస్తాం? ఇప్పుడు ఆ రెండు దేశాల మధ్య ఏమైనా జరగనీయండి, అక్కడ విష్ణుమూర్తి విగ్రహాన్ని కూల్చేయడం వల్ల మనకి నష్టం రావచ్చు, లాభం రావచ్చు. కానీ ఇక్కడ మన దేశంలో మనం యూనిటీగా లేకపోతే మనల్ని కూడా రేపు కూల్చేస్తారు. ప్రపంచంలో ఒకే ఒక హిందూ దేశం ఉందంటే అది భారతదేశం. అది కూడా ఇప్పుడు హిందూ దేశం కాదు, సెక్యులర్ దేశం. ఈ రోజు ఇక్కడ ఒక 10 హిందూ దేశాలు ఉన్నాయనుకోండి, అలా కూలుస్తారా? పోనీ మన దగ్గరే ఇది హిందూ దేశం అయితే అలా కూలుస్తారా? కాబట్టి మనం హిందువులు అందరము కూడా కలిసికట్టుగా ఉండి మనకంటూ ఒక ఓటు బ్యాంక్గా మనం మారినప్పుడు, మనకంటూ ఒక ప్రభుత్వం పూర్తిగా మెజారిటీతో గెలిచినప్పుడు, అది హిందూ దేశంగా తీర్చిదిద్దబడినప్పుడు, రాజ్యాంగాన్ని మార్చినప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి. ఈరోజు క్రిస్టియన్ కంట్రీస్ చూసుకుంటే 120, 122 దేశాలు ఉన్నాయి. ఇస్లాం దేశాలు కూడా ఇంచుమించు 57 ఉన్నాయి. బౌద్ధ దేశాలు కూడా ఓ 10-15 ఉన్నాయి. ఇంకేం లేవు. మనమే ప్రపంచంలో మూడో స్థానంలో ఉన్నటువంటి హిందువులకి ఒక దేశం లేదు, ఒక నేపాల్ తప్ప దేశమే లేదు. అదే భారతదేశం గనక హిందూ దేశం అయితే నేపాల్, భూటాన్, శ్రీలంక ఇలా ఎన్నో దేశాలకి ధైర్యంగా ఉంటది. కానీ ఇప్పుడు మనకి నేపాల్ హిందూ దేశమైనంత మాత్రాన మనకి ధైర్యం కాదు. ఇప్పుడు అలాగనే మనం నలుగురేసి పిల్లల్ని కనలేము. యూనిఫామ్ సివిల్ కోడ్ వెంటనే అమలు చేయాలి. రాజ్యాంగాన్ని అమలు చేయాలంటే మనం 10 సంవత్సరాలు ఒక 400 సీట్లు గనక బీజేపీకి ఇవ్వగలిగితే ఈ ఏడుపులన్నీ అయిపోతాయి. తరువాత మనల్ని చూసి శత్రువు ఏడుస్తాడు. అందుకే నేను ఈ న్యూస్ చెప్పాల్సి వచ్చింది.